బీసీ నాయకులు, టాక్సీ ఓనర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దొమ్మేటి సోమశంకర్ తన మనవరాలు వి లహరి పుట్టినరోజు సందర్భంగా గౌతమి జీవకారుణ్య సంఘంలో వృద్ధులకు పండ్లు, స్వీట్స్ పంపిణీ చేశారు. మహిళా సంఘ నాయకురాలు ఎండి సుప్రియారాణి, టాక్సీ ఓనర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ముచ్చకర్ల సత్యనారాయణ, బండారి శ్రీనివాస్, కాజు పద్మనాభం, వెన్న సత్యనారాయణ, ఏవివి సత్యనారాయణ, విన్నకోట మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఇది కూడా పట్టుకోండి.
డిస్ట్రిబ్యూషన్ ఓకే.
అది ఒక ఫ్రూట్స్ అమ్మా. అలా కానీ అలా కానీ పర్వాలేదు. ఏ? ఇంకా అన్నీ ఒకటి ఇక్కడ ఎవరు లేరా? ఉన్నారు. బిడ్డైనా పెట్టేచ్చా? పెట్టే. ఓకే. ఇదండి అందుకే ఏమా?
ఓకే.
ఓకే. ఫ్రూట్స్ ఏమో జస్ట్ ఫ్రూట్స్ ఇవ్వండి. పెట్టేనా? ఫ్రూట్స్ పెట్టండి. బాక్స్ అయిపోయింది.
ఆయన ఇక్కడ ఎవరు లేరు? ఇక్కడ ఉన్న ఇక్కడ లేరు అమ్మ. ఇక్కడ ఆయన ఇచ్చారు బండి ఊర్లోనే.
పోలేదండి పోలేండి అక్కడ.
ఇంకా ఇక్కడ హ్యాపీ న్యూ ఇయర్.
సేమ్ సేమ్ అండి.
ఒకసారి చూడండి మేడం.
ఓకే.
ఇంకో గ్లాస్ ఉందా? రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మరి పోయి ఈ నూతన సంవత్సరంలోకి అంటే రెండు వేల ఇరవై నాలుగులోకి మేము అడుగుపెట్టిన సందర్భంగా, అలాగే మన బీసీ నాయకులు, మా ట్యాక్సీ అసోసియేషన్లో కూడా స్టేట్ నాయకులు దొమ్మేటి సోమశంకర్ గారు మనవరాలు వి లహిరి పుట్టినరోజు సందర్భంగా ఈవేళ ఈ లాలాచెరువు ప్రాంతంలో జీవకారుణ్య సంఘం సంబంధించినటువంటి అందరు అనాథులకు కూడా ఈ యొక్క మరి ఫ్రూట్సు అలాగే స్వీట్స్ కూడా పంచిపెడుతూ మరి వారందరినీ కూడా మేము దర్శించడం జరిగింది.
లహరి
ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు మానవతా దృష్టితో ప్రతి ఒక్కరూ కూడా మరి సంపాదనే ధ్యేయంగా పెట్టుకోకుండా ఇలాంటి సందర్భాలలో ఇటు ఇటువంటి అనాథుల్ని, వృద్ధుల్ని మనం చూసినట్లయితే దేవుడికి ఇష్టమైనటువంటి కార్యములు ఇవి. కాబట్టి ప్రతి ఒక్కరిలో కూడా మానవతా దృష్టితో మరి ఇటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి, మరి అలాగే ఇక్కడ ఉన్న వారి గురించి ఇంకా అంటే పొలిటికల్ లీడర్సే కాదు, ప్రజాప్రతినిధులే కాదు, ప్రతి ఒక్కరు కూడా స్పందించి వీళ్ళకు ఉన్నటువంటి వీళ్ళ సంక్షేమానికి మరి వీళ్ళ బాగోగుల గురించి కూడా ప్రజాప్రతినిధులు కూడా మరి శ్రద్ధ తీసుకోవాలన్నట్టుగా కోరుచు మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి దొమ్మ దొమ్మేటి సోమశంకర్ గారికి అభినందనలు తెలియపరుస్తున్నాం.
నా మనవరాలు లహరి పుట్టినరోజు సందర్భంగా నేను ఈ జీవకారుణ్య సంఘంలో వృద్ధులకి, వికలాంగులకి, పిల్లలకి ఫ్రూట్స్, మందులు, స్వీట్స్, పళ్ళు పంపిణీ చేసి నా మనవరాల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.